వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. వైకుంఠ ఏకాదశి జంగా పండుగ దినం. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశిని పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి, ఈ ముక్కోటి ఏకాదశి పూర్వాపరాన్ని మనొకసారి గమనిస్తే గనక, పూర్వకాలంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. ఒకసారి ఆయన విష్ణుమూర్తితో, స్వామితో యుద్ధానికి తలపడ్డాడు. మురాసురుడు యుద్ధంలో ఏమీ చేయలేక పారిపోతూ నీటిలో దాక్కున్నాడు. స్వామివారు కూడా అలసి సొలసి ఒక గుహలోకి వెళ్ళి విశ్రమించాడు. కొంతకాలం తర్వాత మురాసురుడు మళ్ళీ బయటకు వచ్చేసి చుట్టుపక్కల పరీక్షించాడు. గుహలో నిద్రిస్తున్న, విశ్రమిస్తున్నటువంటి స్వామి పైన ఖడ్గంతో దాడి చేయబోనాడు. స్వామివారి మనస్సు నుండి, హృదయం నుండి ఒక చైతన్య కాంతి కళ ఉద్భవించింది. వెంటనే మురాసుని సంవరించడం జరిగింది. తరువాత స్వామివారు నిద్రలేచాడు. ఆ ఆవిడకు ఏకాదశి అని పేరు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం దాదాపు ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఏకాదశి, బహుళపక్షంలో కూడా ఏకాదశి ఉంటుంది. అందులో ఈ ధనుర్మాసంలో పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలో ఏకాదశి అంటే స్వామివారికి వల్లమాలిన ప్రేమ. దీన్నే వైకుంఠ ఏకాదశిగా అని పిలుస్తారు. స్వామివారు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విశ్రమిస్తాడు. దీన్నే మన వాళ్ళం చాతుర్మాస దీక్ష అంటారు. ఆ తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నుండి ఇప్పుడు వస్తున్నటువంటి పుష్యబహుళ ఏకాదశి రోజు ఆయన అందరికీ దర్శనమిస్తాడు. ఆ దర్శనం కూడా ఉత్తర ద్వారం గుండా వచ్చినటువంటి వారందరూ, ఉత్తర ద్వారంలో ఉంటాడు, ఉత్తర ద్వారం గుండా వచ్చినటువంటి వారందరికీ దర్శనమిస్తాడు. సామాన్యమైన మనలాగే, మన భక్తుల్లాగే అనేక మంది దేవతలు, 3 కోట్ల దేవతలు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వరుస క్రమంలో ఉంటారు.
ఆ విధంగా తప్పనిసరిగా వైకుంఠ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు మనం కూడా ఉత్తర ద్వార దర్శనం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే అక్కడ ఉన్న దేవతలను స్వామివారిని అందరినీ దర్శించుకున్నట్లే. వైకుంఠ ఏకాదశి రోజు మనం ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడం, ఆ తరువాత ఆ రోజంతా ఉపవాసం ఉండడం, జాగరణగా అంటే విశ్రమించకుండా ఉండడం వల్ల స్వామివారి యొక్క కృపకు మనం పాత్రులవుతాం. స్వామివారి దగ్గర చేర్చుకుంటాడు, హక్కును చేర్చుకుంటాడు, వీడే నిజమైన భక్తుడు అని. తెల్లవారు ద్వాదశి రోజు భోజనం చేయడం చాలా మంచిది. అన్ని ద్వాదశుల కంటే వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి చాలా అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజు వైకుంఠ ఏకాదశి రోజు తప్పనిసరిగా దేవాలయం సందర్శించండి, విష్ణుమూర్తి నారాయణ దర్శించుకోండి, సకల శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.